Sugarfree kreation channel నుంచి మరో కొత్త కార్యక్రమం వస్తుందండి. అదే తెలుగు జాతీయాలు. కొన్ని తెలుగు సాహిత్యంలో తెలుగు వాళ్ళ వాడుకలో పుట్టి వ్యాప్తిలోకి వచ్చాయన్నమాట. ఎప్పటి నుంచో మన పుస్తకాల్లోనూ పెద్దల మాటల్లోనూ నానుకుపోయినటువంటి మాటలకు వివరణ ఇస్తారన్నమాట. అవి ఎలా పుట్టాయో, ఎక్కడి నుంచి వచ్చాయో చాలామందికి తెలియటం అవసరము అనిపించింది, ముఖ్యంగా ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకనమాట. అందుకే నా ఈ చిన్న ప్రయత్నం ఆదరిస్తారని నా నమ్మకం. ఇవి డాక్టర్ బూదరాజు రాధాకృష్ణ గారి తెలుగు జాతీయాల పుస్తకం నుంచి నేను మీకు పరిచయం చేస్తున్నాను. అక్షంతలు. ఈ తెలుగు మాటకు సరైన సంస్కృత రూపం అక్షతలు. క్షతము అంటే దెబ్బ, ప్రమాదం వగేరా అనమాట. అవేమీ లేకుండా మంత్రపూతంగా ఇచ్చే వేసే బియ్యపు గింజలు అక్షతలు. శుభకార్యాల్లో తెల్లగా ఉన్న బియ్యాన్నే అక్షతలుగా వాడతారు. తెలుగు వాళ్ళ వాడుకలో ఈ రెండు రకాల భావాల్లోనూ అక్షంతలు వేయటం అనే ప్రయోగం ఉంది. ఆశీర్వదించడానికి, దీవించడానికి తల మీద అక్షంతలు చల్లటం పరిపాటి. అలాగే దేవతా పూజలో కూడా అక్షంతలు చల్లుతాం. చల్లుకు బదులు వేయు అనే పదాన్ని వాడినప్పుడు తిట్టు, దూషించు, విమర్శించు అనే అర్థాలు వస్తాయి. భూత ప్రేత పిశాచాలను పారదోలడానికి ఉచ్చాటన మంత్రాలు చదువుతూ అక్షంతలను నాలుగు మూలలా విసురుతారు. భిన్న విధాల వాడుక ఉన్నందున విడిగా అక్షంతలు అనే మాట వాడినప్పుడు సందర్భం పురస్కరించుకొని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అగస్త్య భ్రాత హనుమాయమ్మ మొగుడు. అగస్త్యుడికో అన్నో తమ్ముడో ఉన్నాడండి. అరణ్యవాస సమయంలో రామలక్ష్మణులు ఆయన ఆశ్రమాన్ని చూసినట్లు చెప్పిన వాల్మీకి ఎందుకో ఆయన పేరు చెప్పలేదు. తల్లి గర్భంలో ఉండగానే జ్ఞానవంతుడైనాడని ఆయన్ను వర్ణించిన నారదీయ పురాణం కూడా ఆయన పేరేమిటో చెప్పలేదు. ఆయన ఊరు సంగతి కూడా మనకు తెలియదు. ఊరు పేరు లేనివాడు కాబట్టి అనామకుడు అనిపించుకున్నాడు. లోకదృష్టిలో ఆ రెండూ లేనివాడు ఎంత మహాత్ముడైనా ఎందుకు కొరగాని వాడనే భావం పుట్టింది. ఎందుచేతనో కానీ తెలుగు వాళ్ళకు ఆయనంటే ముచ్చట వేసింది కాబోలు. అందుకనే ఓ సామెత పుట్టించారు. ఎవరండి ఆయన అని ముక్కు మొహం తెలియని వ్యక్తిని గురించి వాకప్ చేస్తే ఆయన అండి అగస్త్యభ్రాత హనుమాయమ్మ మొగుడు అని చెప్తారు. పురుషాధిక్య సమాజంలో భార్య పేరుతో తప్ప ప్రత్యేక వ్యక్తిత్వం లేని ఉన్న ప్రదర్శించిన మనిషిని హనుమాయమ్మ మొగుడు అంటారు. అతనికి పేరుంటుంది. అతడంటే ఖాతరు లేనప్పుడు అతని పేరుతో మనకు పని లేదు, తెలుసుకొని సాధించేది లేదు. కాబట్టి అనామకుడి కిందే లెక్క. అగస్త్యుడు జగత్ప్రసిద్ధుడు. ఆయన అన్నకంత పేరు లేదు, ప్రసక్తి లేదు. అందుకని అగస్త్య వ్రాతాన్ని నిర్లక్ష్యం చేసినట్లే హనుమాయమ్మ అనే నోరుగల ఇల్లాలి మొగుడికి కూడా గౌరవ మర్యాదలు లేవన్నమాట.
అంత మాత్రాన సదరు వ్యక్తులను వాజమ్ములుగా భావించడం తప్పే, కానీ అలా అలవాటు అయిపోయింది. తెనాలి రామకృష్ణుని పాండురంగ మహత్యంలో నిగమశర్మ అనే గడుగ్గాయ కథ ఉంది. చెడు తిరుగుళ్ళు తిరుగుతున్న అతన్ని ఆయన అక్కగారు పరమ సుకుమారంగా మందలిస్తుంది. అంత ఉత్తమ పాత్రకు రామకృష్ణుడు పేరు పెట్టలేదు. ఆమె ఎవరంటే నిగమశర్మ అక్క అని చెప్పుకొని సంతోషించమన్నాడు. అలాంటి చమత్కారమే అగస్త్యభ్రాత పేరు చెప్పించలేదు. ఒక కుటుంబంలో ప్రసిద్ధులుంటే ఇతరులకు కలిగే మర్యాదలు ఇలాగే ఉంటాయి. అగస్త్య మంత్రం. మిత్రావరుణులను ఊర్వశిని చూసి వీర్యస్ఖలనం చేసుకుంటే సదరు వీర్యాన్ని కుండలో దాచిపెట్టిందంట ఆమె గారు. అందులో నుంచి అగస్త్య వశిష్ఠులు పుట్టుకొచ్చారని ఉత్తర రామాయణం కథనం. అగస్త్యుడికి అగస్తి అనే మరో పేరు ఉంది. ఆయన పేరిట ఓ నక్షత్రము ఉంది. భాద్రపద మాసం రెండో పక్షంలో సప్తమి నాడు ఆ నక్షత్రం ఉదయిస్తుందని, అప్పుడు నదుల్లోని మురికి నీళ్లు కలకతేరుతాయని చెప్తారు. ఆ సందర్భాన్ని అగస్త్యోదయం అంటారు. ఆయన వింధ్యపర్వతం పొగడు తీయటానికి దేవతల కోరిక మీద దక్షిణ దిక్కు వచ్చాట. తాను తిరిగి వచ్చేదాకా తన కమండలాన్ని మోస్తూ అలాగే పడి ఉండమన్నట. ఆయన ప్రయాణించిన దక్షిణ భారత ఖండాన్ని అగస్త్య మార్గం అంటారు. ఆయన తమిళ దేశం వెళ్ళి చాలా ప్రాచీన కాలంలో పేరుగత్యం అనే పుస్తకాన్ని అరవ భాషలో రాసి పారేశాడంటారు. అగస్త్య సంహిత అనే తంత్రశాస్త్ర గ్రంథం ఒకటి ఆయన పేరిట ఉంది సంస్కృతంలో. అలాగే అగస్త్య స్థానం అనేది ఆది పురాణంలో, వరాహ పురాణంలో కనిపిస్తుంది. పొట్టివాడట కానీ చాలా గట్టివాడనే పేరు చెప్పనక్కర్లేదు. ఆయన పేరిట ఉన్న ఒక మంత్రాన్ని అగస్త్య మంత్రం అంటారు. అదేమిటంటే చెప్పలేని వాళ్ళకు కూడా ఆ మాటకొస్తే తెలుగు తల్లులందరికీ కూడా ఆ మంత్రం వచ్చు. పసిపిల్లలకు ఉగ్గు పట్టిన తర్వాత పొట్ట మీద చేత్తో రాస్తూ వాతాపి జీర్ణం వాతాపి జీర్ణం అనటం సర్వసాధారణం. నర్సింగ్ హోముల్లో పురుడు పోసుకునే వాళ్ళకి మంత్రం వచ్చో రాదో చెప్పలేం. గ్రామీణ కుటుంబాల్లోని నిరక్షరాస్య మాతృమూర్తులు అందరికీ ఇది ఖాయంగా వచ్చు. వాతాపి ఇలవలుడు అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. మణిమతిపురం అనే నగరాన్ని పాలిస్తున్న రాజులని విష్ణు పురాణం, భారతం వీళ్ళని గురించి చెప్తాయి. రాక్షసులని కూడా కొందరు పేర్కొంటారు. ఇలవలుడు ఒక బ్రాహ్మణ్ణి అన్ని కోరికలు తీర్చే మంత్రం చెప్పమని ప్రాధేయపడితే చెప్పలేదట. ఆ కోపాన్ని ఆ కులం మొత్తం మీద పెంచుకున్నారు అన్నదమ్ములు. వాతాపి కామరూపుడు. ఆయన ఏ రూపం కావాలంటే ఆ రూపం ధరించగలడు. ఇంటికి పిలిచి భోజనం పెట్టినప్పుడు ఆ వాతాపి నానా రూపాలు ధరించేవాడు. అతన్ని ఇల్వలుడు వండిపెట్టి భోజనమైన తర్వాత వాతాపి రా అని పిలిచేవాట. వెంటనే అతడు పొట్ట చీల్చుకుని వచ్చేవాడంట. ఇలా చంపుతున్నారని మొరపెట్టుకుంటే అగస్త్యుడు తాను వెళ్ళి వాతాపి జీర్ణం అనే 3 సార్లు కడుపు నిమురుకోగానే వాతాపి జీర్ణమైపోయాట. రాళ్ళు తిన్నా జీర్ణం చేసుకోగల శక్తి తమ పిల్లలకు కలగాలని కోరుకునే తల్లులు ఈ మంత్రం జపించి నిర్భయంగా ఉంటారు. కల్తీ బియ్యం తిన్నా ఈ మంత్రం ఈ కలికాలంలో పనిచేస్తుందో లేదో మాత్రం చెప్పలేను.
ఈ వాతాపి రాక్షసుడు కాదు కానీ ఒక రాజని మాత్రం భారతం వివరిస్తుంది. పెద్ద భేదం లేదని సరిపెట్టుకోవచ్చు కదా. అగ్రతాంబూలం. తాంబూలం ఇస్తే ఉభయులు ఒక ఒప్పందానికి వచ్చినట్లు లెక్క. మంచి పనికి ముందు, అశుభకర్మలకు పని నెరవేర్చిన తర్వాత తాంబూలం ఇచ్చి మర్యాద చేయటం తెలుగువారి ఆచారం. మన ప్రాచీన కవులు కృతిపర్తలైనటువంటి రాజుల నుంచి కర్పూర తాంబూలాలు స్వీకరించి కావ్యరచన మొదలుపెట్టేవారు. వివాహాది శుభకార్యాలకు అంగీకారం కుదిరిన తర్వాత కాబోయే వియ్యంకులు తాంబూలాలు ఇచ్చిన తర్వాత బుద్ధి మార్చుకోవడం మాట తప్పడం కన్నా పెద్ద పాపమని పూర్వులు భావించేవాళ్ళు. అందుచేతనే కన్యాశుల్కంలో అగ్నిహోత్రావధానులు బాల్య వివాహానికి తాంబూలాలు ఇచ్చాను తనుగు చావండి అని బెదిరించగలిగాడు. ఈ సంప్రదాయం కొందరు ముస్లింలలో కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంది. ఇప్పటికీ పెళ్లిళ్ళలో నాదస్వరం వాయించే హిందూ దేవాలయాలు నిర్మించే ముస్లిం కుటుంబాలు కొన్ని గుంటూరు జిల్లాలో ఉన్నాయి. వాళ్ళు కూడా తాంబూలాలు పుచ్చుకొని కానీ పని ఆరంభించరు. పండిత సభల్లో చివరకు బ్రాహ్మణార్థుల్లో ఎవరికి ముందు తాంబూలం ఇచ్చారనే విషయం ప్రతిష్టకు నిదర్శనం. కాకతీయుల కాలంలో వెలసిన భాస్కర రామాయణానికి ప్రధాన రచయిత అయిన భాస్కరుడికి రాజ్యసభలో అగ్రతాంబూలం అంటే పండిత కవులందరిలోనూ అగ్రేసరుడు, ఉత్తముడనే గుర్తింపు లభించిందంటారు. తాంబూలానికి పర్యాయ పదమైనటువంటి హులిక్కి ఆయన అప్పటి నుంచి పౌరుష నామధేయమైందని, ఆ మాటకు అర్థం తెలియని సామాన్యుల అర్థంతో నిమిత్తం లేకుండా శబ్ద సాదృశ్యాన్ని బట్టి హులుక్కి అనుకొని, హులుక్కి అంటే శూన్యం అని అర్థం. ఆయన్ను హులుక్కి భాస్కరుడని వ్యవహరించారని ఒక కథ చెప్తారు. కథ సంగతి ఏమైనా కానీ తాంబూలం ఇవ్వడం మర్యాదకు, కట్టుబాటుకు, ఒప్పందానికి నిదర్శనం. అగ్రతాంబూలం ఇవ్వటం ఉన్నవారిలో ఉత్తమోత్తముడని గౌరవించడం కాలక్రమాన్ని ఈ మాట పెద్దరికాన్ని సూచించే సామానార్థంగా సంపాదించుకుంది. అచ్చుపోసిన ఆంబోతు. ఆంబోతు ఎద్దు, ఆంబోతు అంటే ఎద్దు, శివుడు వాహనం, నందితో సమానం. అంత విచిత్రమైన నమ్మకం ప్రజల్లో ఉంది. పెద్దలు చనిపోయినప్పుడు వారి పేరిట ఒక ఆంబోతును వదిలిపెడితే కీర్తిశేషులకు పుణ్యం వస్తుందన్న నమ్మకం ఒకటి ఉంది. దాన్ని అరకకు కట్టడానికి వీల్లేదు. గ్రామం మొత్తం దాని తిండి తెప్పులు భక్తి శ్రద్ధలతో చూస్తుంది. అది చేలో పడి మేసినా కానీ తోలాల్సిందే కానీ బందిల దొడ్లోకి పెట్టేందుకు లేదు. దాని యథేచ్ఛ విహారానికి తగిన శిక్షగా భగవంతుడు బంటుగా తన కర్తవ్యం నిర్వర్తించిందనే లెక్క. ఒక్కోసారి క్షామం వచ్చినా, పశువులకు రోగాలు వస్తున్నా గ్రామంలోని యావన్ మంది కలిసికట్టుగా ఒక ఆంబోతుని వదిలిపెట్టే ఆచారం ఉంది కొన్ని చోట్ల. ఇది ఆంబోతు అని తెలియటానికి దాని వీపు మీదనో తొడ మీదనో అచ్చు అంటే ఒక ముద్ర వేస్తారు. అప్పుడు అది అచ్చుపోసిన ఆంబోతు అవుతుంది. ఒక్కోసారి పొరుగురు చేల మీదకి అది దండయాత్రకు పోవచ్చు. అయినా దానికి నిర్బంధము శిక్ష లేనప్పుడు ఈ పేరు పెట్టి చాటుమాటుని తిట్టి సంతృప్తి పడుతూ ఉంటారు. చూసిన ఆంబోతు అని చెప్పేసి మనం ఇప్పటికీ అలా పిలుచుకుంటుంటాం ఇలాంటి వాళ్ళని.